Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజు యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి నిమిత్తము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా మనందరికీ గొప్ప సమాధానం, విడుదలను దయచేయబోతూ ఉన్నారు. మరి మన ఛానల్లో షార్ట్స్లో, వీడియోస్లో అనేకమైనటువంటి సాక్ష్యాలు అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. అట్టి సాక్ష్యముల ద్వారా మీరు ఎంతగానో ఆత్మీయ జీవితాల్లో బలపరచబడబోతున్నారు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ సాక్ష్యాలను కూడా ప్రతిరోజు మీరు వీక్షించండి, వాగ్దానంలో పాల్గొనండి. లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి, నిశ్చయంగా వాటన్నిటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు. మరి సమయంలో మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ దినపు నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకుత్తరమిచ్చెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ప్రభు మనకిస్తున్న వాగ్దానము, యెహోవా నీవు చేసిన దానికి తప్పక నీకు ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా యొక్క రెక్కల క్రింద సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చితేవు గనుక ఆయన నీకు సంపూర్ణమైన ప్రతిఫలము, బహుమానం ఇచ్చును అని మరి ఉదయకాల సమయం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సందర్భం మనకు తెలుసు. అయితే శాపకరమైనటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నటువంటి రూతుతో దేవుడు తన దాసుల ద్వారా అనుగ్రహించినటువంటి మాట దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతోనూ మాట్లాడుతున్నాడు. అనేకమైన శ్రమలు, నిందలు, వ్యతిరేకతల మధ్యలో ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉన్నావేమో, అయితే ప్రభు అంటున్నాడు, నీవు ప్రభువు దగ్గరికి రావటం అనేది నువ్వు చేసినటువంటి క్రియ, ఆ క్రియను బట్టి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నమ్మదగిన దేవుని యొద్దకు నువ్వు పరిగిడి వచ్చి ఉన్నావు. నువ్వు చేసిన దానికి దేవుడు నిశ్చయంగా నీకు ప్రతిఫలం ఈ దినాల్లో దయచేయబోతున్నాడు. రెండోదిగా మరి ఆయన నామాన్ని బట్టి ప్రేమ చూపిస్తున్నావు, ఆయన నామాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నావు, విశ్వాసం కలిగి నీ శ్రమల మధ్యలోనూ ప్రభు కోసం ఇంకను నువ్వు కొనసాగుతున్నావు కనుక నీవు చేసిన దాన్ని బట్టి నిశ్చయంగా నీ దేవుడు నీకు దీవెనను, నూరంతల ఆశీర్వాదాన్ని కలగజేయబోతున్నాడు. ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి నువ్వు వచ్చేసినావు కాబట్టి, దేవుని సముఖాన్ని ఆశ్రయించి ఉంటున్నావు కాబట్టి దేవుడు ఏం చేయబోతున్నాడంటే సంపూర్ణమైన బహుమానాన్ని, ప్రతిఫలాన్ని నీకు, నీ ఇంటి వారికి ప్రభు దయచేయబోతున్నాడు. కనుక నీవు నిలబడినటువంటి మార్గంలో, నీవు కొనసాగుతున్నటువంటి మార్గంలో స్థిరంగా నీవింకను ఉండగలిగినట్లయితే దేవుడు నిశ్చయంగా నిన్ను దీవించబోతున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. తన యొద్దకు వచ్చి వారిని ఎన్నడూ ఆయన బయటకు త్రోసివేయడు, కానీ ఉన్నతముగా వారిని దీవించి లేవనెత్తే దేవుడు. యేసయ్య ప్రేమ ఈ దినాల్లో మనల్ని బలపరుస్తూ ఉండగా ఆయన వైపు చూద్దాం, ఇంకా ప్రార్థిద్దాం, మొరపెడదాం. దేవుడు నిశ్చయంగా తగిన కాలమందు నీకు ప్రతిఫలం చేయబోతున్నాడు. ఈ దినాల్లో నీవు సంపూర్ణమైన బహుమానాన్ని పొందుకోబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నువ్వు చేసిన దానిని చూస్తున్న దేవుడు, ప్రార్థిస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు, శ్రమలో ప్రభు కోసం నిలబడుతున్నావు, నిందల మధ్యలో దేవుని కోసం నిలబడుతున్నావు, దేవుని పరిచర్య కోసం ఆశ కలిగి ప్రార్థిస్తూ ఉన్నావు, కనిపెడుతూ ఉన్నావు. మరి దేవుడు నిశ్చయంగా చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్న శోధనలు బట్టి భయపడకండి. అనారోగ్యాలు, బలహీనతలు, గర్భఫలం లేని స్థితి, వివాహము కాని స్థితి, నిరుద్యోగ సమస్యలు, ఉద్యోగ ప్రయత్నాలు, ఫెయిల్యూర్స్, ఇటు వాటన్నిటి విషయమై దేవుడు నీ జీవితంలో అద్భుతమైన చేయబోతూ ఉన్నాడు. కనుక నీవు సురక్షితంగా ఉండబోతున్నావు, సంపూర్ణ బహుమానం పొందబోతున్నావు. కనుక ధైర్యం తెచ్చుకొని ప్రభులో కొనసాగు. దేవుడు మన జీవితంలో ఉన్నతమైన బహుమానాన్ని నువ్వు దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీవిచ్చినటువంటి నీ వాగ్దానం బట్టి వందనాలు. నీవు చేసినది యెహోవా చూచున్నాడు, ప్రతిఫలం ఇచ్చునని. అంతేకాక ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద ఉండుటకు సురక్షితంగా ఇదిగో నువ్వు వచ్చి ఉన్నావు గనుక నీకు ఆయన సంపూర్ణ బహుమానం ఇచ్చునని ఏ రీతిగా ప్రభా ఈ దినం మాతో మాట్లాడుతున్నారో, నీ బహుమానం, నీ దీవెన తండ్రి, నీవు నాయన ప్రభా భద్రపరచు, నీవు నాయన కాపాడే సమృద్ధి అయినటువంటి దేవుడు, రక్షకుడైన దేవుడు, నీ ప్రజల జీవితంలో ఇటు కార్యం నజరేయుడైన యేసు నామంలో జరుగునుగాక. ఏ ఏ ప్రయత్నాలునైనా ప్రయత్నిస్తున్నారో నీ వైపు చూస్తూ నిలబడుతుండగా వారి ప్రయత్నంలో యేసునామంలో సఫలమమునుగాక. యేసునామంలో వారి చేతుల కష్టం నాయన దీవెన నొందునుగాక. ఇజ్రాయేలు దేవుడైన నీ రెక్కల చాటుకు ప్రభా, రక్షకుడైన నీ రెక్కల చాటుకి, మా కొరకు నైనా ప్రాణమిచ్చిన దేవుడైన నీ రెక్కల చాటుకు ప్రభా నీ బిడ్డలందరూ పరిగెత్తుకొని వచ్చి ఉండగా నిశ్చయంగా ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రజలు ప్రభా నజరేయుడైన యేసునామములో ఉన్నతమైన విడుదల, సంపూర్ణమైన బహుమానం పొందుకుందరుగాక. శ్రమల నుండి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల దయచేయండి, అప్పుల కాడ యేసునామములో విరగొట్టబడును గాక, మాంత్రిక ప్రభావం నుండి యేసునామములో విడుదల, మానసిక శారీరక రుగ్మతల నుండి యేసు నామములో ఇప్పుడే విడుదల, స్వస్థత కలుగును గాక. ఆత్మీయ జీవితాల్లో బలపరచండి ప్రభా, ఉన్నతంగా లేవనెత్తండి. ఎవరెవరి అక్కర్లో ఉన్నారో ప్రతి వారి అక్కర్ను తీర్చమని ప్రార్థిస్తున్నాం. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. ఈ దినాల్లో తన కోర్టు కేసులు భూతగాదన్న నజరేయుడైన యేసునామములో ఇప్పుడే సమాప్తమవునుగాక. పరిష్కారము, న్యాయమైనటువంటి తీర్పు వారి జీవితాల్లో జరుగునుగాక. మీరే కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలోని శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. నూతన సంవత్సరం సంపూర్ణమైన నీవిచ్చు బహుమానం వారు పొందుకునే కృప కలుగునుగాక. దీవెన ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. 40 దినముల ఉపవాస ప్రార్థనలు Calvary Cross Ministries, Ballepalli, Khammam. మరి ఈ మందిరంలో జరుగుతున్న ఈ సంఘంలో అనేకమైనటువంటి అద్భుత కార్యములు ఈ ఉపవాస దినముల్లో ప్రభు చేస్తూ ఉన్నారు. గర్భఫలం లేని వారైనా, నానా విధమైన సమస్యలతో ఉన్నవారైనా, చీకటి శక్తుల చేత పీడించబడుతున్న వారైనా ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా అక్టోబర్ 14వ తారీఖు జరుగుతున్నటువంటి 40 దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభలో మీరు తప్పకుండా పాల్గొనండి. ముగింపు సభ విషయమై అనేకులకి మీరు తెలియపరచండి. మరి మీరు ఎక్కడి నుంచి రావటానికైనా ఖమ్మం పట్టణం, ఇది తెలంగాణ రాష్ట్రంలోని ప్రాంతం, మెయిన్ సిటీ. మరి పరిచర్య కూడా మెయిన్ రోడ్ ప్రక్కనే ఉంటుంది. కాబట్టి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ మనకు ఉంటున్నాయి. లోకల్లో మీకు ఆటోస్ కూడా మంచిగా అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఏ టైంలోనైనా రాగలగటానికి అనుకూలత ఉంటుంది. కనుక ఇంకా వివరములు కావలసిన వారు కమ్యూనిటీ పోస్ట్లో ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు ఉంటాయి. అక్టోబర్ 14వ తారీఖు మరి ముగింపు సభ జరగబోతూ ఉంది, ఉదయకాలం 10 గంటల నుండి. కనుక దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక.